అనగననగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, అనగననగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: పాడగా పాడగా గొంతు సరి అయి పాట శ్రావ్యంగా వినసొంపుగా ఉంటుంది. తినగా తినగా వేపాకు కూడా తీయగా ఉంటుంది. అలాగే దృఢ సంకల్పంతో పట్టుదలతో చేపట్టిన పని చెయ్యగా చేయగా అది తప్పకుండా తీరుతుంది. కష్టమైన పనులైనప్పటికీ చెయ్యగా చేయగా సులువుగా మారుతాయి. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.